ఓకే. నమస్తే బ్రదర్.
నమస్తే అన్న నల్గొండ జిల్లాన మునుగోడు మండలం ఊకొండి గ్రామం
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఓకే. అంటే ఓన్లీ సంతాకు వస్తుంటారా? ఎట్లా మళ్ళా మీరు?
ఆ, వారం వారం పడ్డలు తీసుకొని వస్తాం ఉమ్.
హుహు. పడ్డలు తెస్తారు. ఎలాంటి పడ్డలు తెస్తుంటారు?
రింగు పడ్డలు తెస్తాం అన్న రింగు ముర్రా జాతి హర్యానా అన్ని జఫరాబాద్ మిన్నీ ఐదారు క్వాలిటీలు తెస్తాం
ఏవి? ఆ! హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఎన్ని నెలలు తెస్తుంటారు?
కట్టువా పడ్డలు తెస్తాం
అంటే ఇప్పుడు కట్టడానికి సిద్ధంగా ఉన్నాయి.
ఆ.
అంటే ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు
2-3 సంవత్సరాల మధ్యలో ఉంటాయి.
ఉమ్.
ఓకే. అంటే ఒక్కొక్క జాతిలో ఎట్లా ఉంటాయి చెప్పండి రేటు?
ఇక్కడ క్వాలిటీ బట్టి ఉంటుంది అన్న ఈ క్వాలిటీకి డెబ్బై ఐదు చెప్తున్నా ఈ ముర్రా జాతి ఉమ్.
హ్మ్. ఇప్పుడు మనకి ఇవి ఏ జాతి రెండు? ముర్రా. అయితే ఇవి ఇవి ఎట్లుంటాయి?
అన్నా ఇవి డెబ్బై ఐదు చెప్తున్నా ఉమ్.
ఇవి ఏ రేటు చెప్తుర్రు మీరు? అంటే రెండు కలిసి 75. ఓకే. అంటే ఇప్పుడు మనం వీటిని కట్టించుకోవచ్చా?
ఆ, కట్టించుకోవచ్చు
ఓకే. రెండు కలిసి 75.
ఆ.
అంటే వీటి బ్యాక్‌గ్రౌండ్ ఏమైనా తెలుసా? మామూలుగా ఎన్ని పాలు ఇస్తాయని?
వీటి తల్లి పదిహేను లీటర్లు ఇచ్చి
ఆహా! ఇది 15 లీటర్లు ఇచ్చేది.
ఆ.
ఓకే. అయితే ఇప్పుడు మీరు ఎంత చెప్తుర్రు రెండు కలిసి?
డెబ్బై ఐదు వేలు చెప్తున్నా
75,000. అంటే ఓన్లీ సంతలోనే ఉంటారా? లేకపోతే మీ ఒకవేళ మీ దగ్గర ఆహా!
ఆ, ఇంటి దగ్గర కూడా ఉంటాయి
ఎక్కడన్నా అడ్రస్ ఒకసారి చెప్పండి.
ఊకోండి మునుగోడు దగ్గర.
అది? మునుగోడు దగ్గర.
ఉమ్.
నమస్తే సార్.
నమస్తే అన్న అది తూప్రాన్ తూప్రాన్
ఎక్కడి నుంచి సార్? తూప్రానా సార్? ఓకే. ఈరోజు ఎన్ని తీసుకొచ్చారు సార్?
ఈరోజు పదిహేను తీసుకొచ్చినాను అన్నీ పడ్డది
15 పడ్డాలేనా సార్? ఎంత వయసు ఉంటాయి ఒకటొకటి?
అంటే ఒక్కొక్కటి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు నర ఉంటాయి
హ్మ్. 2 సంవత్సరాలు, 2 సంవత్స
పదిహేను చే- పదిహేను తెచ్చి అన్నీ పోయినాయి ఇప్పుడు ఆరు ఉన్నాయి ఆ.
ఆ! 15 తీసుకొచ్చారు. ఇప్పుడు ఒక 6 మిగిలినాయి.
ఇప్పుడు ఇందులో ఏది కావాలంటే అది ఇష్టం
హ్మ్. ఎంత రేటు ఉన్నాయి?
ఇందులో ఉంటే నలభై నలభై చెప్పినాం నలభై ఐదు నలభై రెండు గిట్లా చెప్తున్నాం ఇక అన్నకాడికి కాదు కానీ వే- ఎక్కువ తక్కువలో మాట్లాడుకోవచ్చు ఉం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఏ జాతి ఉండొచ్చు ఇవి మనకు?
ఈ ముర్రా అన్ని ముర్రా ప్యూర్ ముర్రా అన్ని
అన్నీ ముర్రానేనా? ఓకే. అంటే మనకు ఇప్పుడు వీటిని మనం అంటే మనకు సుడికి ఇప్పుడు వస్తాయా ఇవి మనకి?
ఇప్పుడు ఇప్పుడు క- కడితే మళ్ళీ జనవరి అంకల కడతాయి ఇవి ఇవి ఒక నాలుగు అయితే ఒక ఆరు నెలలు అయితే కడతాయి
హ్మ్. ఏమైనా దీంట్లో ఎదకొచ్చినాయా దీంట్లో మనకు?
అవి లాస్ట్ ఎదకునేది అది లాస్ట్ రెండు
ఆ! ఓకే. ఆ!
ఇప్పుడు ఒక ఆరు నెలలు అయితే కడతాయి మళ్ళీ ఇప్పుడు రెండు సంవత్సరాలు ఉంటాయి రెండున్నర సంవత్సరాలు కడతాయి
హ్మ్. అంటే మనం ఎప్పుడు ఏయించుకోవచ్చు వీటి సెమన్?
రెండున్నర సంవత్సరం కావాలి ఇంకా ఆరు నెలలు పడుతుంది టైము ఆరు నెలల టైం మీద వెళ్తాయి.
ఆ! అంటే ఇంకా 5, 6 నెలలు పడతదా? ఇంకా 5, 6 నెలల టైం తర్వాత ఏసుకోవచ్చు. ఆ!